హాయ్ అండి, welcome to Gainer's Academy. ఒక చిన్న ఇన్ఫర్మేషను మీతో ఇలా పంచుకుందామని నేను ఇలా రావడం అనేది జరిగింది. చాలామంది యూట్యూబ్లో కామెంట్లు పెడుతున్నారు. కొన్నిటికి నేను కామెంట్లకు రిప్లై ఇవ్వాలంటే నా జాబ్ వల్ల సమయం దొరకకపోవడం వల్ల కొందరికి నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు. ఎక్కువగా చాలామంది అడుగుతున్నది ఏంటంటే సిలబస్లో ఏమైనా మార్పులు ఉంటాయా సార్ నెక్స్ట్ టెట్కి కానీ డిఎస్సి కానీ అని చాలామంది అడుగుతున్నాడు. అందరికీ తెలియాలనే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకంటే డిఎస్సి వచ్చినాక చూద్దాములే అనుకున్నవాడు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించాడు. ఆడి కోసం నేను చేయను, దాని గురించి నేను పట్టించుకోను కూడా. ఎవరైతే నిజంగా టీచర్ జాబే లక్ష్యంగా పోరాడుతుంటాడో, ఖచ్చితంగా నాకు కావాలని ఆశతో ఉంటాడో వాడికి syllabus అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పోయినసారి సిలబస్తో పోయిన డిఎస్సిలో మన వాళ్ళు చాలా గందరగోళం అయ్యారు. కానీ ఇప్పుడు syllabus గురించి ఒక క్లారిటీ వచ్చిందంటే మీరు పడే ప్రయాస వ్యర్థం కాకూడదని ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు మనం డిఎస్సి రాశారు కదా, ఆ డిఎస్సిలో syllabus ఏమున్నది? ఫస్ట్ నుంచి 9th class వరకు కొత్తది న్యూ syllabus ఉన్నది. 10th మాత్రం ఓల్డ్ syllabus ఇచ్చాడు. కానీ ఈసారి జరగబోయే tet కానీ డిఎస్సి కానీ కొత్తది న్యూ వచ్చింది కదా తెలుగు, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ప్రజెంట్ స్కూల్స్లో ఏదైతే syllabus run అవుతుందో వీటి మీదనే నెక్స్ట్ tet కానీ డిఎస్సి కానీ ఉంటుంది. అంటే ఇంకా ఓల్డ్ 10th గురించి పక్కన పెట్టండి. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రజెంట్ స్కూల్స్లో ఏ syllabus అయితే కొత్తది రన్ అవుతుందో అదే చదవండి. ఇప్పుడు నెక్స్ట్ syllabus మారుతుందన్న టెన్షన్ పడకండి, ఇంకా ఏం మారదు. మన దగ్గర syllabus అంతా ఉంది, మనం చదవాలి. ఇంకోటి ఇంటర్ ఏంటి చదవాలి అంటానంటే ఇంటర్ మీద మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే syllabus మారే అవకాశాలు చాలా వరకు ఉన్నాయట. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ప్రాసెస్ ప్రకారం మారుతూ వచ్చింది, ఇంటర్ కూడా మారుతుంది అని చెప్తున్నారు. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రజెంట్ ఇంటర్ చదవకండి, వదిలేయండి. నెక్స్ట్ టెట్లో ఇంటర్ syllabus ఏం అడగడు, tet వచ్చిందా దాని గురించి ఇంటర్ syllabus అడగడు, దాని గురించి పట్టించుకోకండి. డిఎస్సిలో ఆ 10thతో లింక్ అయిన ఇంటర్ syllabus అడుగుతాడు. అప్పటికల్లా ఇంటర్ syllabus చేయిందా అయిందా లేదా అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఆ ప్రజెంట్ syllabus లాంటిది ఏదన్నా కానీ ఉంటే మెన్షన్ చేస్తాడు. కాబట్టి అంతవరకు మీరు టెన్షన్ పడి ఇంటర్ అయితే అస్సలు చదవకండి. ఎందుకంటే ఇంటర్ కాస్త డెప్త్గా ఉంటుంది, tet కదా అస్సలు రానే రాదు. tet గురించి అస్సలు పట్టించుకోకండి, ఇంటర్ను అస్సలు చదవకండి. అది మనకు tet వరకు అయితే ఓన్లీ ఈ మనకు 1 to 10th class వరకు టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవి. మెథడాలజీ ఏమైనా మారుతుందంటే మెథడాలజీ కూడా ఏం మారలేదు, మార్చే అవకాశం కూడా లేదు ఇప్పుడిప్పుడు. ఒకవేళ మారిస్తే ఏదైనా అప్డేట్ వస్తుంది మనకు, వచ్చినప్పుడు చూద్దాం. కానీ మెథడ్స్ అయితే ఏం మారలేదు, ఏం టెన్షన్ పడకండి, మన పాత సిలబసే ఉంటుంది.
ఇంకొక విషయం ఏంటంటే, మన ఛానల్ వీడియోస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారని చాలామంది కామెంట్ ద్వారా అడుగుతున్నాడు. వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తున్నాను, నేను స్టార్ట్ చేయడానికి రెడీగానే ఉన్నాను. నిన్న వినాయక చవితికి హాలిడే వచ్చింది, నాకు చాలా ఫ్రీ టైం దొరికింది. క్లాస్ చేయాలి అని నాకు అనిపిస్తుంది, కానీ ఆ మైక్స్ సౌండ్ ఇప్పుడు చూసారు, గమనించారా, సౌండ్ సరిగా లేదు. నేను ఒక క్లాస్ చెప్పిన తర్వాత సౌండ్ సరిగా లేక ఆ క్లాస్ వృధా అయిపోయిందంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఎంతో మందికి ఆ వీడియో ఉపయోగపడాలని అంటే సౌండ్ క్లారిటీ ఉండాలి. సౌండ్ క్లారిటీ లేదు, ల్యాప్టాప్స్ అన్ని ఆర్డర్ పెట్టా, ఇవన్నీ రావాలంటే మనకు 31 అవి డెలివరీ డేట్ చూపిస్తున్నాయి. నేను రెడీగానే ఉన్నాను క్లాసులు చేయడానికి, కానీ అది రావట్లే. రాగానే ఇన్ని రోజులు ఇంకా ఎంత 2-3 రోజులే కదా ఉండేది, ఇంతవరకు వెయిట్ చేశాడు. కాస్త ఓపిక పట్టండి. ఫస్ట్ 1వ తేదీ కంపల్సరీగా నేను రికార్డింగ్ అనేది చేస్తాను. వీలైతే 1వ తేదీ నుంచే క్లాసులు స్టార్ట్ అవుతాయి, లేదంటే 2వ తేదీ అంటే మొదటి ఫస్ట్ సెప్టెంబర్ 1 రికార్డ్ చేసి 2వ తేదీ నుంచి ఆ వీడియో మీకు రిలీజ్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ అయిందంటే మనకు డైలీ అంటే నా జాబ్ విషయంలో కాస్త బర్డన్ ఉన్నప్పుడు డైలీ చేయమంటే చేస్తుంటాను. ఒకవేళ కుదరినప్పుడు డే బై డే మాత్రం మీకు కంపల్సరీగా వీడియోస్ వస్తాయి. ఒకసారి మొదలు పెట్టానంటే ఇక నాకైతే తెలిసి నేను ఆపను, ఖచ్చితంగా అది మీకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ టార్గెట్ 30-30 అని తెలుగు సిరీస్ అన్నది స్టార్ట్ చేస్తాను. వీలైనంత ఈజీగా తక్కువ వీడియోస్లోనే 30 మార్కులు ఎలా కవర్ చేయాలని టెక్స్ట్ బుక్ ముందర పెట్టుకొని మీకు నేను చూపిస్తూ దాన్ని చెప్తాను. ఈజీగానే ఉంటుంది, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మీకు 30-30 దిగుతాయి అంతే. నేను చెప్తాను కదా, ఇంకా ఇంతకంటే నేనేం చెప్పలేను. మీరేం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీ నెక్స్ట్ డిఎస్లో మీరు బాగుపడతారు. ఒక 3 డేస్ జస్ట్ ఆగగలిగితే క్లాసులు మొదలు పెడతారు. ఇంకొంతమంది నన్ను ఓపెన్గా అడుగుతున్నారు, మ్యాథ్స్ చెప్పండి, ఫిజిక్స్ చెప్పండి అంటే. నేను మ్యాథ్స్ టీచర్ కాదు, ఫిజిక్స్ టీచర్ కాదు, ఇంగ్లీష్ కూడా నాకు రాదు, నిజంగా చెప్తున్నా. ఈ మూడు తప్ప నేను ఏది చెప్పడానికైనా నేను రెడీగానే ఉన్నాను. ఎందుకంటే నాకు రాని దాంట్లో నుంచి దిగి మీ జీవితాన్ని నాశనం చేయడం నాకు ఇష్టం లేదు. నాకు తెలిసిన దాంట్లో నుంచే చెప్తాను. అది చెప్పి ఇది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందంటే నాకు పట్టున్న దాని మీద నేను పోరాడతాను. నేను ఒక సోషల్ టీచరు, సోషల్ ఎక్సలెంట్గా చెప్తాను. 6th నుంచి సోషల్ ప్రతి కంటెంట్ నాదే బాధ్యత, మెథడాలజీ నాదే బాధ్యత, సైకాలజీ నాదే బాధ్యత, తెలుగు ఎందుకంటే తెలుగు కూడా నేను డీల్ చేశాను, నాకు తెలుసు కాబట్టి 6th నుంచి తెలుగు కూడా చాలా పర్ఫెక్ట్గా చెప్తాను. అది కూడా నా బాధ్యతనే. దాంట్లో కూడా నేను 30కి 30 తెప్పించడానికి నేను చాలా వరకు ప్రయాసపడతాను. అలాగే పెడగాజీ కూడా నేను చెప్తాను, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇవి మీకు కంటెంట్. ఇప్పుడు మ్యాథమెటిక్స్ వీళ్ళందరూ మిగతా వాళ్ళకి సైకాలజీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, పెడగాజీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను కవర్ చేస్తాను. మీరు మ్యాథ్స్ సబ్జెక్ట్ ఎవరినైనా చూసుకోండి, ఎందుకంటే నా మీద ఆధారపడకండి, నేను చెప్పను. ఇంగ్లీష్ నాకు రాదు, నేను ముందే చెప్తాను, ఇంగ్లీష్ నేను చెప్పలేను, ఎందుకంటే నేను యావరేజ్ జస్ట్ పాస్ కావడానికి సంబంధించిన సబ్జెక్ట్ ఉందే తప్ప మీకు 30 మార్కులు తెప్పించేంత సబ్జెక్ట్ నా దగ్గర లేదు. అందుకే నేను ఇంగ్లీష్ కూడా చెప్పాను. ఫిజిక్స్ అంటే సైన్స్ అంటే నేను ఈవీఎస్ వరకు చెప్పగలనేమో కానీ ఇక డెప్త్గా వెళ్ళే కొద్దీ నేనేం చెప్పలేను. దాని గురించి మీరు కూడా పెట్టుకోకండి. ఈవీఎస్ మాత్రం నేను కంపల్సరీగా చేస్తాను 8th class వరకు. ఎందుకంటే ఒకప్పుడు నేను ఎస్జిటికి ప్రిపేర్ అయ్యేటప్పుడు నేర్చుకున్నాను కాబట్టి 8th class వరకు అయితే నా మీద నమ్మకం పెట్టుకోండి. సైన్స్ వాళ్ళకు 8th class వరకు నేను కంపల్సరీగా చెప్తాను. ఇది నా బాధ్యత. ఇవన్నీ నేను కవర్ చేస్తాను, ఏం టెన్షన్ పడకండి. నెక్స్ట్ DSC కల్లా, tet DSC వచ్చేలాకల్లా దాదాపుగా syllabus అంతా ఇది చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మధ్యలో మీకు మోటివేషన్ అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే అసలు DSC పోగొట్టుకుంటే జీవితం ఎట్టుంటుందో నేను వీడియో చేస్తూ మీ భవిష్యత్తు కూడా చెప్తూ బాగుంటుంది. ఆ జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. చక్కగా సాగండి. ఒక 3 రోజులు ఓపిక పట్టండి, ఖచ్చితంగా మీకు వీడియోస్ అన్న వస్తాయి. దానికంటే ముందు మనం DSCలో ఎందుకు ఫెయిల్ అయ్యామో ఒక వీడియో చేశాను, అది 30వ తేదీ ఏమో షెడ్యూల్ పెట్టేశాను. సరే, అదొక్క వీడియో ఒక్కటి మీరు చూడండి. ఎందుకంటే మన లోపాలు ఎక్కడున్నాయో మనకు తెలిసింది అనుకోండి, నెక్స్ట్ DSCలో మనం గెలవడానికి ప్రయత్నం చేయొచ్చు. అది మన లోపాలు మనం తెలుసుకోవాలి. మన ఓటమే కదా విజయానికి మెట్టుగా ఉండేది. అసలు దాన్ని 3 స్లాబులుగా డివైడ్ చేశాను. అసలు ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ రాసేటప్పుడు, ఎగ్జామ్ రాసిన తర్వాత మన అపజయానికి కారణాలు ఏంటని చక్కగా చెప్పాను. ఎవరు చెప్పిండరు, దాని గురించి ఎవరికి తెలిసిండదు కూడా. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా వినండి. అది ప్రతి పాయింట్ మీరు మనసు పెట్టి నెక్స్ట్ DSCలో కానీ టెట్లో కానీ ఆ మిస్టేక్స్ జరగకుండా చూసుకోండి. ఖచ్చితంగా ఈసారి విజయం మనదే. అందుకే నేను చెప్తున్నాను, అందరి కోసం కాదు, నేను అనుకున్నది ఒక 100 మంది కన్నా కానీ లేదంటే 200 మంది కన్నా నెక్స్ట్ టెట్లో కానీ DSCలో కానీ టాపర్లుగా నిలబెట్టాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ పోరాటంలో ఖచ్చితంగా మనం కలిసి ముందుకు సాగుదాం, చాలా బాగుంటుంది. Thank you very much అండి. ఇంకా 3 రోజులు ఓపిక పట్టండి, ఖచ్చితంగా వీడియోస్ వస్తాయి. Thank you very much అండి.